Hi friends, welcome to my channel. ఇదైతే థర్స్డే వ్లాగ్ అండి, అంటే నిన్నటిది. సో మార్నింగ్ నేను లేచి ఇక్కడ టిఫిన్ చేస్తా ఉంటే మా పాప కూడా లేచింది. సో తనైతే ఎత్తుకొని ఉన్నాను. లేచిన వెంటనే ఒక 5 మినిట్స్ అన్నా అమ్మ కావాలి, తర్వాత అత్తయ్య దగ్గర ఉంటుంది. బట్ లేచిన వెంటనే అయితే ఒక 5 మినిట్స్ నేను కొంచెం దాన్ని కేర్ తీసుకుంటా. ఇంకా మేము ఇలా చెప్తుంటే మా బాబు కూడా వచ్చి చెప్తా అన్నాడు, వినండి.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఇవాళ
ఉప్మా తింటున్నా.
ఉప్మా తింటున్నా.
మీరేం తిన్నారు?
మీరేం తిన్నారు?
కామెంట్ చేయండి.
నాకు రట్టు రాదు.
కామెంట్ అను.
నాకు రట్టు రాదు.
మెసేజ్ చేయండి.
మెసేజ్ చేయండి.
బాయ్.
బాయ్.
ఇంకా నేనైతే టిఫిన్లోకి ఉప్మా చేశాను. ఉప్మా తినేసి పాపకు స్నానం చేయించానండి. ఇంక ఇక్కడైతే పాపను రెడీ చేస్తున్నాను. అది పాపదంతా బర్త్ హెయిర్ కదా, సో అంతా అన్ఈక్వల్గా ఉంటుంది. జడ వేయాలని కూడా అవ్వదు, బట్ వేయకుంటే అంత ఫేస్ పైకి వచ్చేసి ఈ సమ్మర్ కాబట్టి కొంచెం దానికి అన్ఈజీగా ఉంటుంది. కాబట్టి ఆ ముందులు ఉన్నదంతా లాగేసి కొంచెం చిన్న జడ అయితే వేస్తున్నాను. ఒకసారి ఇంకా హెయిర్ ఇచ్చేస్తే అంతా ఈక్వల్గా వస్తుంది. సో అప్పటి వరకు అయితే మెయింటైన్ చేయాలి దాన్ని. ఇంకా స్నానం తర్వాత మా పాప అయితే పడుకొని ఉంది కొద్దిసేపు. ఇక ఇక్కడైతే మా బాబు బొమ్మలన్నీ వేసుకొని ఆడుతూ ఉన్నాడు. హాలిడేస్ కాబట్టి ఇంకా మనం కూడా ఏం అనలేము, వాళ్ళని అయితే ఫ్రీగా వదిలేసేయాలి, లేదంటే మన పనికి అడ్డం వస్తూ ఉంటారు. సో నేనైతే వదిలేసాను. ఆనంతసేపు ఆడతాడు, మళ్ళీ తనే అన్నీ తీసి బాక్స్లో వేసేస్తాడు. ఇంకా నేనైతే ఫ్రెష్ అయ్యి ఇక్కడైతే లంచ్ రెడీ చేస్తున్నాను. ఇక్కడ మాకు వచ్చేసి లంచ్లోకి పప్పు ఇంకా బెండకాయ పొట్లం చేస్తున్నాను. ఈ వీడియో అయితే నేను నా ఛానల్లో అప్లోడ్ చేశాను, చూడండి. టేస్ట్ చాలా బాగుంటాయి ఇవి పప్పులోకి. ఇంకా నా వంట అయిపోయేలోపు మా పాప కూడా లేచింది. ఇక్కడ చూడండి ఎలా ఆడుతున్నారు ఇద్దరు. వాడిని లాగి లాగి పెడుతుంది మా బాబుని.
ఏ కారుణ్య, ఎందుకు కారుణ్య, కారుణ్య,
వాళ్ళ అన్న ఉంటే చాలండి దానికి ఫుల్ హ్యాపీ ఉంటుంది. ఇద్దరు అయితే బాగా ఆడుకుంటారు ఇంట్లో. ఏమైనా అమ్మాయిలు కొంచెం యాక్టివ్ ఎక్కువ, బట్ నాకైతే ఇది తెలుస్తుంది వీళ్ళిద్దరిలో.
ఎందుకు లాగుతున్నావు? ఎందుకు లాగుతున్నావు అన్నని? ఏయ్ కారుణ్య, బాయ్ చెప్పు. బాయ్ బాయ్ నానా, బాయ్ బాయ్ అలా చెప్పాలా? Bye. Good girl, good girl.
ఇంకా మా లంచ్ అయితే కంప్లీట్ చేసామండి. పప్పు, బెండకాయ పొట్లము, ఇంకా రైస్. ఇంకా మా బాబు అయితే ఆఫ్టర్నూన్ చూడండి తన బాధలు చెప్పుకుంటా ఉన్నాడు అందరికీ.
కొడుతుంది.
కొడుతుందా? ఇంకా
లాగుతుంది, కీరుతుంది, కొడుతుంది, ఏడిపిస్తుంది.
నిన్ను ఏడిపిస్తుందా? ఆడుకొనిస్తుందా?
లాగుతుంది.
తీరుతుంది.
నేను ఆడుకొనిస్తుందా పాప మరి బొమ్మలు? నేను ఆడుకొనివ్వదా?
ఆహా.
ఎందుకు ఆడుకొనివ్వట్లేదు?
ఆ పిల్ల వస్తే లాగుతే.
లాగుతుందా? నీ బొమ్మలన్నీ తీసేసుకుంటుంది కదా, నీ బొమ్మలన్నీ పాప తీసేసుకుంటుంది కదా. మరి ఏం చేద్దాం నాన్న?
ఆ పిల్ల కొట్టు.
కొట్టాలా పాపని? కొట్టాలా?
చిన్న పిల్ల కదా. చిన్న పిల్ల కదా.
ఆ చిన్నపిల్ల అయితే కొట్టాలా? కొట్టాలా?
నేను ఇది రికార్డ్
కొట్టాలా?
కొట్టొద్దు కదా పాపని.
చేస్తుంటే పాప నా దగ్గరే ఉంది. సో వాళ్ళన్నకు తను కూడా కోరసిస్తూ ఉంటుంది బ్యాక్ సైడు.
పాప అంటే నీకు ఇష్టం లేదా?
ఇష్టం ఉంటుంది.
మరి ఎందుకు కొట్టాలా?
ఇంకా ఇక్కడ ఈవినింగ్ మా బాబు పిజ్జా కావాలంటే ఇంకా డామినోస్కి అయితే వెళ్ళామండి. మా హస్బెండ్ బాబు వెళ్ళారు అంతే. అక్కడ మా హస్బెండ్ చిన్న క్లిప్ తీశారు. ఇంటికి దగ్గరలోనే ఉంది, జస్ట్ ఒక వాకబుల్ డిస్టెన్స్ 5 minutes అంతే. తను పిజ్జా కూడా తినాడు, జస్ట్ గార్లిక్ బ్రెడ్ కోసం <laughs> వెళ్ళాడు. ఇంకొకటి తీసుకోలేక మా హస్బెండ్ కూడా ఇంకా పిజ్జా తెచ్చుకున్నాడండి. ఇంటికి వచ్చి తిన్నాడు, అక్కడ తినలేదు. ఇంకా గార్లిక్ బ్రెడ్ మా హస్బెండ్ పిజ్జా తెచ్చుకున్నాడు. ఇంకా మా హస్బెండ్ డిన్నర్ అయితే ఏం వద్దని చెప్పాడు. ఇక్కడ మా పాపకైతే తినిపిస్తున్నాను. అది చూడండి తినకుండా కెమెరాని చూసి ఎట్లా యాక్టింగ్ చేస్తూ ఉందో.
బా దా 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 దా.
కెమెరాని పట్టుకుని లాగేయడానికి ట్రై చేస్తుంది తను ఇక్కడ.
ఏం పట్టుకుంటావా కెమెరాని? ఏ లాగుమాకు లాగుమాకు. వద్దు వద్దు. వద్దా? ఇదొద్దా? వద్దా? ఆము ఆము కూడా వద్దా నీకు? ఇట్లా కొంచెం జరగట్లా.
బాయ్ చెప్పడం ఒకటి నేర్చుకుంది. కెమెరాని చూస్తే ఇంకా బాయ్ చెప్తా ఉంటుంది.
గమ్ము.
ఇంక ఇక్కడ మా డిన్నర్లోకి అయితే చపాతీ చేసామండి, నాకు మా అత్తయ్యకి. ఇంకా మా హస్బెండ్ అయితే పిజ్జా తిన్నాడు కదా, ఇంకేం వద్దని చెప్పాడు. ఇదైతే నేను మీషోలో తీసుకున్నాను. ఆ మ్యాట్ చాలా బాగుంది చపాతీకి, అస్సలు దానికైతే స్టిక్ అవ్వదు, చేయడానికైతే చాలా బాగుంటుంది. ఈవెన్ లూజ్గా ఉన్నా కూడా పిండి చపాతీలు అయితే బాగా చేయడానికి వీలవుతుంది. ఇంక మేమైతే తినేసాము, చపాతీ తినేసాము డిన్నర్లోకి. ఇంకా అక్కడంతా స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకున్నాను నైటే, మోస్ట్లీ నైటే క్లీన్ చేసుకుంటాను, మార్నింగ్ అయితే అస్సలు కుదరదు. నైట్ 10 మినిట్స్లో అవ్వేది, మార్నింగ్ అయితే హాఫ్ అన్ అవర్ పడుతుంది. అదేంటో అర్థం కాదు. సేమ్ వర్క్ సేమ్ పర్సన్ అయినా కూడా ఎక్కువ టైం పడుతుంది. సో అందుకే నేను మోస్ట్లీ నైటే క్లీన్ చేసేసుకుంటాను. నైట్ క్లీన్ చేసుకుంటే మార్నింగ్ కొంచెం త్వరగా పని అవుతుందని నా ఫీలింగ్ అయితే. ఇంక ఇక్కడైతే మా పాప మా హస్బెండ్ చూడండి ఎలా ఆడుతూ ఉన్నారు. ఎంతైనా ఫాదర్ అండ్ డాటర్ బాండింగే డిఫరెంట్ కదా. అందులో అయితే నేను వీళ్ళని చూస్తూ ఉన్నాను కదా. ఇంకా మార్నింగ్ నుంచి మనం వాళ్ళకి ఎంత చేసినా ఆఫీస్ నుంచి వాళ్ళ డాడీ రాగానే వాళ్ళకి ఏదో హుషారు వస్తుంది. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.